హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కొబ్బరి కారం ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ఈ కొబ్బరి కారము రాగి సంగట్లేకి, వైట్ రైస్లేకి, చపాతీలేకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్స్లలోకైనా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను కొంచెం చింతపండు తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి గిన్నె ఒకటెంత తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మనకు కొబ్బరి ఎక్కువనే పడుతుందండి కొబ్బరి చట్నీ. మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కారం అండి, కారము మీరు ఎంత తినగలరో అంత తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 8 నుండి 9 ఎండుమిర్చి అయితే తీసుకొని ముందుగా మిక్సీ జార్లోకి ఈ ఎండుమిర్చి అలాగే కొబ్బరి రెండు మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు మనము ఒకసారి కడిగి నానబెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనము ఈ కొబ్బరి ఎండుమిర్చి ఈ విధంగా అయితే పలుకుగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనము కడిగి నానబెట్టిన చింతపండును వేసి అందులో కొంచెం వాటర్ అయితే వేసి మనము ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ మీరు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ పద్ధతిలో ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఈ చట్నీ ఎలా ఉంది ఏంటి అనేసి. చూడండి, ఇక్కడ మనము చక్కగా మధ్యలలో కొంచెం కొంచెం వాటర్ అనేది తీసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు వేసి ఒక్కసారి లైట్గా మనము బరకగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ కొబ్బరి కారం మనకు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనము పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి, ఇలానే డైరెక్ట్గా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys. ఇప్పుడు ఈ పచ్చడిని మనము వేరే గిన్నెలోకి తీసేసుకుందాము.